ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మీ భూమి మీ హక్కు అనేటువంటి ఒక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి ఈ గ్రామ సభల్లో రెవెన్యూ సంబంధించి భూములు ఏమైనా అలాగే భూములు ఒక భూమిని వేరొకళ్ళు స్వాధీనపరుచుకున్న ఇలాగా భూకి సంబంధించి అనేక ఇలాగా ప్రతి పంచాయతీలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒకటే ఆలోచించాలి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో రీసర్వేల పేరుతో ఒకరి భూమిని ఒకరికి ఆన్లైన్ చేసి అలాగే ఎన్నో అవకతవకలతో పాల్పడి ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ని తీసుకొచ్చి ఈ యాక్ట్ ద్వారాగా జిల్లాలో ఒక ఐఏఎస్ అధికారిని నియమించి అధికారి ద్వారాగా ఏదైతే మీ భూ సమస్యలు ఉన్నాయో ఆయన ఫైనల్ డెసిషన్ తీసుకొని దానిపై నిర్ణయం కూడా ఆయనే తీసుకునే విధంగా ఒక చీకటి జీవోని గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. దానివల్ల ప్రతి ఒక్క నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి రైతులు అనేక ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే అధికారి సరైన నిర్ణయం తీసుకుంటాడా తీసుకోడా, తీసుకు యాక్ట్ని రద్దు చేసి ఇప్పుడు ప్రజెంట్ మన ఎన్డీఏ కూటమి ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా, అలాగే ఈ అవకతవకల్ని రండి నమస్తే మమ్మల్ని కూడా వీటిలో ఇంక్లూడ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంచుకోండి. ఎందుకంటే మీరు మీ సమస్య కోసం పదిసార్లు ఇరవై సార్లు ఆఫీసుల చుట్టూ తిరిగేవారు. కానీ ఈరోజు మీ గ్రామంలోకే రెవెన్యూ అధికారులు అలాగే మేము మీ అందరికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు మీ గ్రామానికి వస్తున్నాం, మీ ఇంటి వద్దకు వస్తున్నాం. గత ప్రభుత్వంలో ఎంత ఇబ్బంది పడ్డారో మీ అందరికీ తెలుసు కదా. ఎన్నిసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగినా ఈ సమస్యలు ఎక్కడ కూడా తీరలేదు. ఇప్పుడు ఈ సమస్యలు తీర్చే విధంగా ప్రభుత్వమే ఈ నిర్ణయం తీసుకుంది. ఈరోజు చూసుకున్నట్లయితే మన ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత ఏదైతే ఎన్నిక నెరవేర్చుకుంటూ ఆ హామీలన్నింటిని కూడా మీకు అందే విధంగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. పెన్షన్ దగ్గర నుంచి ఈరోజు సీసీ రోడ్లు మీ అందరికీ తెలుసు. ఆ హయాంలో ఒక్క సీసీ రోడ్లు కూడా పడలే. ఒక జిల్లా మీటింగ్లో, కలెక్టర్ మీటింగ్లో, మా ఎమ్మెల్యేల మీటింగ్లో అసలు ఐదేళ్ల పాలనలో ఎన్ని సీసీ రోడ్లు పోశారని మేము వెరిఫికేషన్ చేస్తే మాకు చాలా అవమానంగా అనిపించింది. ఎందుకంటే ఈ ఐదేళ్లలో వైసీపీ పనిచేసినటువంటి ఐదేళ్లలో కేవలం యాభై లక్షల రూపాయలు మాత్రమే సీసీ రోడ్లు పోయడం అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు మన ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే ఇరవై కోట్ల రూపాయలతో మనం ఈరోజు ప్రతి గ్రామంలో పండగ వాతావరణం నెలకొనేలాగా సీసీ రోడ్లు పోస్తున్నాం. అలాగే డ్రైనేజీ వ్యవస్థ, లైట్లు, అలాగే బీటీ రోడ్లు, తారు రోడ్లు, ఈరోజు ప్రతి గ్రామంలో వెళ్ళడానికి అటాచ్మెంట్ రోడ్లు, గ్రావెల్ రోడ్లు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ రోడ్డు చూశారు మీరు, బరింగిలపాడు నుంచి అంకనగూడెం వరకు, అటు బుట్టాయిగూడెం నుంచి ఆ రోడ్డు. ఈరోజు ఎంత త్వరితగతిన మేము పనులు పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. సుమారు ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి ఈ రోడ్లు ఎక్కడా కూడా తట్టడ మట్టి కూడా పోయలేనటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం ఉంటే గెలిచిన వెంటనే నిధులు, ప్రత్యేకమైన నిధులు నేను ప్రభుత్వం నుంచి తీసుకువచ్చి గ్రామాలన్నిటికీ కూడా కనెక్టివిటీ రోడ్లు, అలాగే తార్ రోడ్లు వేసి తగ్గించుకుంటాం, అందరికీ అందుబాటులో ఉండేలాగా ఈరోజు కేవలం మన జీలుగుమిల్లి మండలంలో మీరందరూ కూడా ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్నారు. దీనికి నేను మన మండలానికి ఆరు కోట్ల రూపాయలు నేను నిధులు కేటాయించాను. అలాగే బీటీ రోడ్లకు సంబంధించి సుమారు ముప్పై కోట్ల రూపాయలతో ప్రపోజల్ పంపించాను. అవి కూడా ఈరోజు వర్కులు స్టార్ట్ చేసి త్వరితగతిన మీకు ఇంకొక రెండు నెలల్లోపు ఈ తారు రోడ్లు కూడా పోసేటువంటి కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకొస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఉచితంగా మహిళలకి గ్యాస్ సిలిండర్లు ఇస్తామని, దాన్ని కూడా మేము సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగా మొన్న దీపావళి కాడ నుంచి స్టార్ట్ చేసాం. అవి కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క సమస్య కూడా మేము గత ప్రభుత్వాల్లో ఏదైతే రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసేసి ఈరోజు అతలాకుతలం అయిపోయినటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో ఈరోజు అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నాం. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే సర్పంచ్లు ఉన్నారో వారందరూ కూడా ఎంతో అవమానాలు పడ్డారు, ఎంతో నిందలు మోసుకున్నారు. ఎందుకంటే మా జనాలందరూ కూడా గెలిపించారు, కానీ కనీసం పంచాయతీకి ఫోర్టీన్ ఫైనాన్స్, ఫిఫ్టీన్ ఫైనాన్స్ కూడా ఈ నిధులు కూడా గత ప్రభుత్వం లాగేసుకున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు గెలిచిన తర్వాత మేము పంచాయతీలకు ఏ విధంగా నిధులు ఇచ్చుకుంటూ వస్తున్నామో ప్రెసిడెంట్లు అందరూ కూడా చూస్తున్నారు. వారు ఈరోజు గర్వంగా మేము ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నాం అనేటువంటి ఒక ఆనందంతో ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు విన వింటున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో లేనటువంటి ఈరోజు గత ప్రభుత్వంలో లేనటువంటి ఏదైతే ఆనందం ఉందో, సంతోషం ఉందో, ఈరోజు మనం గర్వంగా ఆ నా ఏదైతే గత ప్రభుత్వంలో ప్రతీది కూడా ఎన్నో తప్పులు, ఆ తప్పులన్నిటిని కూడా సరిదిద్దుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కటి కూడా నెరవేర్చుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈరోజు మీ భూమి మీ హక్కు ఈ దీనికి సంబంధించి మీ మీ గ్రామాల్లో అనేకమైన భూ సమస్యలు గతంలో ఉండేవి. కానీ ఇప్పుడు చాలా సొల్యూషన్ అయినాయి. గిరిజనులు, గిరిజనేతరులకు ఇద్దరు కూడా ఒక అన్నదమ్ములుగా కలిసి ఉండేటువంటి వాతావరణం మనకు ఏర్పడింది. కానీ కొంతమంది కావాలనే మళ్ళీ వీటిని మళ్ళీ ఉద్యమాల రూపంలో మళ్ళీ ఈ కార్యక్రమాలు చేయడానికి ఏదైతే గొడవలు లేనటువంటి భూములను కూడా వీరు స్వాధీనపరుచుకొని, అలాగే పంచాయతీ నుంచి కానీ, లేకపోతే ఎంపీడీఓ ఆఫీస్ నుంచి కానీ, లేకపోతే ఎస్డిసి ఆఫీస్ నుంచి కానీ తప్పుడు సమాచారం ఇస్తూ భూములపై తప్పుగా రిపోర్ట్ చేసి ఉన్నతాధికారులకి సమర్పించడం జరుగుతుంది. వారికి ఒకటే చెప్తున్నాను, ఇక నుంచి చాలా స్ట్రిక్ట్గా మేము లా అండ్ ఆర్డర్ కూడా ఫాలో ఫాలో అవడం జరుగుతుంది. ఏదైతే మంచిగా ఉన్నటువంటి భూములకి నోటీసులు పంపించి వాళ్ళని బెదిరించి ఓపెన్ చేసి జైల్లో కూర్చోబెట్టే కార్యక్రమం తప్పకుండా చేస్తాను. ఏదైతే న్యాయబద్ధంగా పోరాటం చేయగలిగితే తప్పకుండా దానికి నా సహకారం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వాలు ఎలాగున్నా కూడా ఇప్పుడు మేము చాలా స్ట్రిక్ట్గా లా అండ్ ఆర్డర్ ఫాలో అవుతాం, ఇవ్వడం జరుగుతుంది. ఏమాత్రం బెదిరించినట్టు కానీ లేకపోతే నోటీసులు చేసినా కూడా వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి జైల్లో కూర్చోబెట్టే కార్యక్రమం మేము చేస్తాం. ఎందుకంటే ఇలా చేయకపోతే అనేక పరిస్థితులు ఈరోజు ప్రభుత్వం మీద బ్యాడ్గా వచ్చేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఏ ప్రభుత్వం చేసినా చేయకపోయినా మేము మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఈరోజు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న చట్టాలు మనం పూర్తిగా అమలు చేస్తాం. అమలు చేసే క్రమంలో కూడా కొన్ని ఏదైతే గిరిజనుడు గిరిజనేతరులు ప్రతి గ్రామంలో ఉండాలి, మన ప్రాంతంలో ఉండాలి, దాన్ని మనం వేరే కోణంలో చూపించేటువంటి కార్యక్రమం కొంతమంది చేస్తున్నారు. తప్పకుండా మేము వారిపై చర్యలు చాలా గట్టిగా తీసుకుంటాం. గత ఎమ్మెల్యే ఎలాగున్నారో మాకు తెలియదు, మేము మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతామని ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తూ, అలాగే ఈరోజు మీ అందరూ కూడా మీ దగ్గరికి రెవెన్యూ వ్యవస్థ వచ్చింది.